మా తెలుగు ప్రజలకు, నా కుల బాంధవులకు తెలియజేయనిది ఏమనగా, మార్కండేయ, ముందుగా మన కుల బాంధవులకి, పద్మశాలి కుల బాంధవులకి అందరికీ నా యొక్క మనవి. నేను మీ ముందుకు నేను వచ్చాను. ఇప్పుడు జరగబోయే 18/4/2025లో శుక్రవారం నాడు జరగబోయే ఎలక్షన్లో నేను నిలబడ్డాను. నా నంబరు 3వ నంబరు, పెన్ను గుర్తు. ఓటు వేసి నన్ను గెలిపించగలరు.
ఏ ఉద్దేశాలు తీసుకొని నిలబడ్డారో కొంచెం దానికి వివరించండి.
మన భీవండిలో వలసదారులు ఎంతో మంది ఉన్నారు. కొందరు ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు, కొందరు కామ్గార్ గారు ఉన్నారు. ఎడ్యుకేషన్ వారికి గుర్తింపు లేదు. కొందరికి ఎడ్యుకేషన్ చేసేద్దామంటే సపోర్ట్ ఇచ్చేవారు లేరు. అలా ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను, సమాజం నుంచి ఎడ్యుకేషన్ కొందరిని సపోర్ట్ చేయగలగనని.
మహిళల పట్ల ఇంకా విద్యార్థుల పట్ల, వృద్ధుల పట్ల ఏం చెప్పాలనుకుంటారు?
ఇప్పుడు వృద్ధులకు కూడా మన సమాజ పరంగా ఏ అలాంటి సాయం కావాలన్నా చేయగలగరు. అంటే భీవండి ప్రజల్లో చర్చ చాలా ఉన్నది. ఇప్పుడు ఒక ఒంటరి పోరాటం లేని వ్యక్తి ఒక ముందుకు వచ్చిండు సమాజం మార్పు కొరకు అని ప్రజల్లో చర్చ చాలా ఉంది. అంటే నా ముంగట ఇద్దరు పెనల్ వాళ్ళు ఉన్నారు. నేను ఒంటరిగానే నేను పోటీ చేస్తున్నాను. ఆ హిసాబ్లో ప్రతి ఒక్కరికి ఒకరికి పెన్ను అనేది చర్చ నడుస్తుంది.
రెండు రెండు పెద్ద ప్యానెల్ తో కొంతమంది అభ్యర్థులు నిలబడ్డారు. మళ్ళా మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా ముందుకొచ్చి ప్రజల ముందు అయితే ప్రచారం చేస్తారు, కొంచెం మీరు కూడా మీరు ఇంతకుముందు చేసిన కొంచెం పనులను వివరిస్తారా?
కరోనా కాలంలో ప్రతి ఒక్కరికి మేము అన్నదానం చేశాము అని భీవండిలో మొట్టమొదటిసారి కరోనా క్యాంప్లో పద్మశాలి సమాజం గణేష్ నగర్ తరపున వ్యాక్సిన్ క్యాంప్ చాలు పెట్టాము. ఇంతవరకు మన పద్మశాలలో ఎవరు ఇంతవరకు సమాజం మన సంస్కృతి భవనంలో కూడా చాలు పెట్టారు. ఆ టైంలో నన్ను చూసి నగర సేవకులు చాలు పెట్టిండ్రు, చాలా అయింది. ఒక సమాజం తరపున కూడా ఇట్లా క్యాంప్ చాలు పెట్టవచ్చు కానీ.
ఎడ్యుకేషన్ సంబంధించి గురించి చేసిన ఏమన్నా చెప్పగలుగుతారా?
నేను ఒక చిన్న వ్యక్తినే, మామూలుగా వ్యక్తినే. నేను కొందరు రాజకీయ నాయకులతోటి అనంగా, మన సమాజ వ్యక్తులతో అనంగా, ఎవరికి ఎలాంటి బాధ అయినా, మధ్య పెళ్లి అయినా, లేకపోతే ఎడ్యుకేషన్కి అయినా కూడా మన సమాయక వారితో కలిపి అని రాజకీయాలలో కూడా అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసిన, నా తోటి ఎంత అయితే అంత మద్దతుగా చేశాను.
చాలా సంతోషంగా ఉంది. మా అన్నగారు అఖిల పద్మశాలి సమాజ్ అధ్యక్షుగా నిలబడ్డారని, తను చేసే సేవలు, తను చేసిన సేవలను బట్టి ప్రజలే అతన్ని ముందుకు తీసుకువెళ్లారు. మీరు నిలబడండి, మీరు నిలబడితే మీకు సపోర్ట్ చేసి నిన్ను ముందుకు తీసుకువెళ్తామని, అందుకనే ముందుకు వెళ్ళి మా అన్నగారు నిలబడ్డారు. వారు అన్న ముందు చేసిన పనుల నుంచి, స్టార్టింగ్ చేసిన పనుల నుంచి సేవలను వాటిని బట్టి ముందుకు వచ్చి, అందరూ ముందుకు వచ్చినతో అన్న కూడా ముందుకు వెళ్ళి నింపారు. అందులో అందరూ కలిసి సహాయంతో అందరూ చాలా ముందుకు తీసుకువెళ్తున్నారు. మీరు ఎంత ముందుకు వెళ్తే అంత చాలా బాగుంటుంది. గెలిపించడానికి వాళ్ళు ఎంతో ట్రై చేస్తున్నారు. అన్నగారు కామదీర్ లోపల ఏదైనా కావాలి అనుకుంటే అన్నగారి దగ్గరకు వస్తారు. అన్ననే ముందుకెళ్ళి చాలా మందికి చేస్తూ ఉంటాడు, కావాల్సిన పనులు కానీ ఏదైనా కానీ. అందులో మన కామదీర వాళ్ళు, మన కామదీరలో ఏమన్నా కావాలి అని, కామదీరలో చూడ పద్మనగర్లో భవన్ ఉంది, అలాగే కామదీరలో కూడా కావాలి అని అడిగారు అన్నకు. అన్న కూడా అందులో మ్యానుఫ్యాక్చర్గా తయారు చేసి కామదీరలో పద్మశాలి భవనాన్ని నిర్మిస్తానని అన్న ముందుకు వెళ్ళాడు. అందులో రాసి చాలా చెప్పాడు. కంపల్సరీ అన్నని గెలిపించి తీసుకువస్తే కామదీరలో పద్మశాలి భవన్ కడతానని చెప్పాడు కూడా. ఇద్దరు ముందుకు వచ్చినతో అన్న స్వాతంత్ర అభ్యర్థిగా నిలబడి ఒంటరి పోరాటం చేస్తున్నాడు. అందులో అన్నది గుర్తు పెన్ను గుర్తు. పెన్ను గుర్తుకు కంపల్సరీ తప్పకుండా మీరు ఓటేయగలరు. పెన్ను గుర్తు 3వ నంబరు పెన్ను గుర్తు తప్పకుండా ఓటేసి మీరందరూ గెలిపించాలని పద్మశాలి బాంధవులందరినీ కోరుకుంటున్నాను. గుర్తు పెన్ను గుర్తు.